YCP హయాంలో పశు సంచార వైద్యశాలల మాటున భారీ అవినీతి జరిగిందని పశుసంవర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు పనిచేసే పశువుల ఆసుపత్రి లేవన్న ఎమ్మెల్యే కూన రవికుమార్ అలాంటప్పుడు అంబులెన్స్లు పశువుల్ని ఎక్కడికి తీసుకువెళ్లాయని ఆయన ప్రశ్నించారు. రాష్ట్రంలో మొబైల్ వెటర్నరీ క్లినిక్ల ఏర్పాటుకు ఇతర రాష్ట్రాలతో పోల్చితే ఖర్చులో చాలా వ్యత్యాసం ఉందని మరో ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర అన్నారు. జీవీకే సహా మరో సంస్థకు నిర్వహణ కోసం YCP హయాంలో చెల్లింపులు చేశారని మంత్రి అచ్చెన్న వివరించారు. వాహనాల కొనుగోలు, నిర్వహణ విషయంలో తప్పులపై ప్రాథమిక విచారణ జరుగుతోందన్నారు. అవసరమైతే ఉన్నత స్థాయి విచారణ జరిపించి అక్రమార్కులపై చర్యలు తీసుకుంటామన్నారు.
ఫేజ్ టూలో వన్ సెవెంటీ ఫైవ్ అంబులెన్స్ కి నూట నలభై మూడు కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. What is the average cost for each vehicle? Eighty two lakhs. రెండో ఫేజ్ లో మీరు ఇచ్చిన దానిలో నూట పది పాయింట్ ఏడు ఏడు కోట్లు పిలిచారు అధ్యక్ష. What is the average cost of each ambulance? అరవై ఎనిమిది లక్షలు అధ్యక్ష. మొదటి ఫేజ్ కి రెండో ఫేజ్ కి పద్నాలుగు లక్షల తేడా ఉంది అధ్యక్ష ఒక్కొక్క వెహికల్ కి. పక్కనున్న కర్ణాటక పదహారు లక్షలకని, అలాగే పక్కనున్న Orissa sixteen point five seven lakhs అని, తమిళనాడు పంతొమ్మిది లక్షలని, ఇట్లా డిఫరెంట్ స్టేట్స్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయి అధ్యక్ష. ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అధికారులు ఈ టెండర్లంతా రింగ్ చేసి డబ్బులు పంచుకునే విధా విధానం ఉంటే ఇంకా ప్రభుత్వ వ్యవస్థ ఏంటి అధ్యక్ష? గత ప్రభుత్వంలో మరి మా మంత్రి గారి స్థానంలో పనిచేసిన ఆయన ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని తిడతానికే ఉన్నాడు ఆయన, మంత్రి పదవి తిడతానికే ఇచ్చారు అధ్యక్ష. ఈ దోపిడీ మీద సమగ్రమైన విచారణ చేస్తారో లేదో సభకు చెప్పాలని కోరుతా ఉన్నా.
గత ఐదు సంవత్సరాలు అధ్యక్ష ఎల్ వన్ ఎల్ టూ అని పెట్టుకోవడమే. వాళ్ళు ఎవరికి పిలిస్తే వాళ్ళే ఎల్ వన్ ఎల్ టూ, ఇంకొకరు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. వాస్తవాలు అవన్నీ. ఏ పథకం చూసినా సరే ఒక స్కీమ్ పెట్టారంటే అందులో పక్కన స్కామ్ అనే పదం ఇంక్లూడ్ చేసి చేయడం వల్ల చాలా సమస్యలు వచ్చాయి. నేను పాత వారికి క్యాన్సిల్ చేశాం, కొత్త టెండర్లు పిలిచాం. ప్రిలిమినరీ ఎంక్వైరీలో పదకొండు కోట్లు ఈ సర్వీసెస్లో సరిగా మందులు ఇవ్వలేదని, డాక్టర్లు లేకుండా ఉన్నారని చూపించి, అదేవిధంగా సఫిషియెంట్గా స్టాఫ్ లేకుండా స్టాఫ్ ఉన్నట్టుగా రాశారని చెప్పి ప్రిలిమినరీ వస్తే మనం పదకొండు కోట్లు రికవరీ చేయమని వచ్చారు. ఎంక్వైరీ నడుస్తుంది ఉన్నత స్థాయిది. అది వచ్చిన తర్వాత దానివల్ల సాటిస్ఫాక్షన్ కాకపోతే ఏ ఎంక్వైరీ చేయడానికి ఇబ్బంది లేదు. గతంలో ఎవరు తప్పు చేశారో తప్పు చేసిన వ్యక్తుల్ని వదిలే ప్రశ్నే లేదు.